మానవ శరీర భాగాలు బ్లాక్ మార్కెట్లో విక్రయం, ఆ నేరాన్ని అంగీకరించిన వ్యక్తి. హార్వర్డ్ విశ్వవిద్యాలయం వైద్య విభాగానికి దానంగా ఇచ్చిన మృతదేహాల నుంచి శరీర భాగాలను మాయం చేసిన కేసులో ఆ విశ్వవిద్యాలయానికి చెందిన మాజీ ఉద్యోగిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హార్వర్డ్ మెడికల్ స్కూల్ మార్చిలో మేనేజర్గా విధులు నిర్వర్తించిన యాభై ఏళ్ల సెడ్రిక్ లాడ్జ్ అనే వ్యక్తి రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మధ్య మృతదేహాల నుంచి అవయవాలను వేరు చేసి బ్లాక్ మార్కెట్లో అమ్మినట్లు అధికారులు పేర్కొన్నారు. సెడ్రిక్ లాడ్జ్కు పెన్సిల్వేనియాలోని ఒక వ్యక్తి మూడేళ్లలో సుమారు ముప్పై ఏడు వేల మూడు వందల యాభై ఐదు పాయింట్ ఒకటి ఆరు బిలియన్ డాలర్లు ఫోన్ పే ద్వారా చెల్లించినట్టు సమాచారం. చెల్లింపుల సమయంలో హెడ్ నంబర్ సెవెన్ వంటి అనుమానాస్పద పదాలు ఉన్నట్లు గుర్తించారు. మాసచ్యూసెట్స్లోని ఒక మహిళకు మానవ చర్మాన్ని సరఫరా చేసినట్లు కూడా అతని మీద ఆరోపణలున్నాయి. తాజాగా పెన్సిల్వేనియాలోని ఒక ఫెడరల్ కోర్టులో విచారణ సందర్భంగా అతను నేరాన్ని అంగీకరించినట్లు అధికారులు పేర్కొన్నారు. నేరం చేసినందుకు పదేళ్ల జైలు శిక్ష, జరిమానా విధించే అవకాశం ఉన్నట్లు తెలిపారు.